అందరికీ నమస్కారములు. పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పలమనేరు నుంచి ఈరోజు మేము తెలియజేయడం ఏమనగా, మరి అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గము, రైల్వే కోడూరు మండలము, కేఆర్ కండ్రిగ రెవెన్యూ గ్రామంలో పెసల ఈశ్వరయ్య అనే రైతుకు ఐదు ఎకరాల ముప్పై ఏడు సెంట్లు భూమి కలదు. ఇతను ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఈ పెసల ఈశ్వరయ్య దగ్గరకు సుబ్బరాజు అనే ఓసి అగ్రవర్ణస్తుడు ఉపాధి లేక తిండి లేకుండా ఈ ఈశ్వరయ్యను ఆశ్రయించి, మీ మామిడి చెట్లకు నేను రోజు నీళ్లు పోసి కాపాడుతాను, నాకు రోజువారు కూలిచ్చి నన్ను ఆదుకోండి అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అయితే చెట్లు బాగా ఏపుగా పెరగడంతో సుబ్బరాజు అనే అగ్రవర్ణస్థుడు ఈ భూమిని ఎలాగైనా మనం కబ్జా చేయాలని చెప్పి ఉద్దేశంతో నిన్న కొంతమంది వ్యక్తులను తీసుకెళ్ళి, ట్రాక్టర్లను తీసుకెళ్ళి మామిడి చెట్లు పూర్తిగా నరికేసి కట్టెల లోడు ఆయన అమ్ముకోవడం జరిగింది. పోయి అడ్డుకున్న ఈశ్వరయ్య కుటుంబాన్ని, ఒరే మాలనా కొడక, నీకు సంబంధం లేదు, వస్తే నిన్ను నరకుతాను, చంపేస్తాను అని కులం పేరు పెట్టి తిట్టి బెదిరించి హత్యా ప్రయత్నం చేసే ప్రయత్నం చేసినాడు. కావున మేము పలమనేరు నుంచి బహుజన్ సమాజ్ పార్టీ మరియు ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ రెండు కూడా ఈ విషయమై తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా ప్రభుత్వానికి తెలియజేయడం ఏమనగా, స్వరాజ్యం వచ్చి దాదాపు ఎనభై సంవత్సరాలు గడుస్తున్నది. అయినా కూడా భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశంలో అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి అందరికీ అనేక హక్కులు కల్పిస్తే, అందులో భాగంగా ఎస్సీ కులానికి సంబంధించిన కొంత భూమిని ఈయన పట్టా ఇస్తే వన్ బి అడంగలు, పట్టాదారు పాస్బుక్, ఈ పాస్బుక్ అన్నీ ఉన్నా కూడా ఈ దేశంలో దళితులు వ్యవసాయం చేయకూడదనే ఉద్దేశంతో దాడులు చేయడం జరుగుతున్నది. మేము ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి ప్రభుత్వము, అదేవిధంగా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఆ గ్రామం వెళ్ళి ఆ భూమిని పరిశీలన చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ ప్రభుత్వము, అన్నమయ్య జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఆదుకోకపోతే.